జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చర్యలు తీసుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానించిన జవ్వాజీ రామరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ గారిని అవమానపరిచిన జవ్వాజీ రామరెడ్డిపై వెంటనే తీసివేయాలి. అక్రమంగా నిర్మించిన కంచెను వెంటనే తీసివేయాలి. అక్రమంగా నిర్మించిన కంచెను వెంటనే జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సోదరులారా, ఈరోజు మార్కాపురం ఆర్డీఓ కార్యాలయంలో మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన కారణం ఏంటంటే, మన మార్కాపురం మండలంలోని దరిమడుగు పంచాయతీలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు స్థలాన్ని మనం అప్లై చేసి ఉన్నాము. కలెక్టర్ గారికి అప్లై చేసి ఉంటే ఎంఆర్ఓ గారికి ఇస్తే సర్వేర్ గారు వచ్చి స్థలం చూపించారు. అంబేద్కర్ విగ్రహానికి శిలా ఫలకం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. కానీ కొంతమంది దానిపైన వ్యతిరేక శక్తులు, అగ్రవర్ణాల వాళ్ళందరూ ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ రామాంజనేయులు, మాజీ సర్పంచ్, తన అనుచరులందరూ వచ్చి ఆ అంబేద్కర్ విగ్రహ స్థలానికి మరియు పక్కనున్న వాటర్ ప్లాంట్కు మొత్తం కలిపి అక్కడ కంచె ఏర్పాటు చేసి అక్రమంగా అన్యాయంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోకుండా ఇక్కడ ఏడ మీరు ఏర్పాటు చేసేది అంబేద్కర్ విగ్రహాన్ని అని అడ్డుకుంటూ మమ్మల్ని ఆడ స్థలం కాడికి పోయిన వాళ్ళు నానా దుర్భాషలాడుతూ మా పైన ఎంతో వ్యతిరేకత పెంచుతూ ఆ విశ్వజ్ఞాని బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈరోజు అన్ని ప్రపంచ దేశాలు చేతులెత్తి నమస్కరిస్తూ రాజ్యాంగ నిర్మాతను స్మరిస్తుంటే కనీస వినతి జ్ఞానం లేకుండా మన దరిమడు గ్రామంలో ఉన్న ఈ టీడీపీ నాయకులు రామాంజనేయులు కానీ అతని అనుచరులు కానీ ఈ స్థలాన్ని అడ్డుకుంటూ అంబేద్కర్ విగ్రహాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మేము ఇప్పుడే మార్కాపురం సబ్ కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం సమర్పించి రావడం జరిగింది. ఆ అడ్డుకుంటున్న వారందరిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము ఉద్యమంగా ముందుకెళ్తామని, లేని పక్షంలో ప్రజా సంఘాల ద్వారా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసే వరకు మేము ఉద్యమిస్తామని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ జై భీమ్ తెలుపుకుంటున్నా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.